ఏపీపీసీసీ అధ్యక్షురాలు ys sharmila A P governor Abdul నజీర్తో భేటీ అయ్యారు. అదానీతో చేసుకున్న ఒప్పందాలను కూడా రద్దు చేసి వాటిపై కూడా విచారణ చేయాలని ఆమె గవర్నర్ను కోరారు. అదానీతో గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందంపై విచారణ జరిగేలా చూడాలని విన్నవించారు. అదానీ, జగన్ ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందాలపై ఈ ప్రభుత్వం సీరియస్ గా విచారించాలని, అందుకు అవసరమైన ఆదేశాలను కూడా జారీ చేయాలని గవర్నర్ను కోరారు. అటు రాష్ట్ర రాజకీయాలపై గవర్నర్తో చర్చలు జరిపినట్టు సమాచారం. అదానీపై అమెరికాలో కేసు నమోదు కావడంతో ఈ వ్యవహారం వెలుగు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలోనే వైఎస్ జగన్ అదానీ నుంచి భారీ స్థాయిలో లంచం అందుకున్నారని పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. సెఖీ విద్యుత్ ఒప్పందంలో భాగంగా అదానీ ఏకంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను ముడుపుగా చెల్లించారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ విషయం గురించి ఇటు కూటమి ప్రభుత్వం, ఇటు sharmila కూడా సంచలన వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే sharmila బహిరంగ లేఖ ద్వారా సీబీఐ ఎంక్వైరీ చేయాలని గతంలో ఏపీ సీఎం చంద్రబాబును కూడా కోరారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని అదాని రాష్ట్రంగా చేశారు. ఒక బ్లాంక్ చెక్ లాగా అదాని గారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సోలార్ పవర్ డీల్లోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది అని ఇప్పుడు బయటపడింది. ఇక్కడ మనం కనీసం అవినీతి జరిగింది అని మాట్లాడడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకోచిస్తున్నాయంటే ఎందుకు అని అడుగుతున్నాం. చంద్రబాబు గారు బీజేపీతో కూటమి కట్టారు కాబట్టి, అదాని బీజేపీ మనిషి కాబట్టి ఈరోజు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు అంటే ఇక మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అన్న నమ్మకం మీరు ప్రజలకు ఎలా కలిగిస్తారు? వెంటనే ఎంక్వైరీని కమిషన్ చేయాలని చంద్రబాబు.